ఏ ఫిష్ రా అది?
చేప.
సముద్రంలో
మనం పడుచుకునే చేప.
Hi friends, this is Pradeep Devasari. Welcome to our channel. Friends, thank you so much for your support and encouragement. మీరు కొట్టే ప్రతి లైక్ అండ్ కమెంట్ల వల్ల మాకు ఎంతో బూస్టప్ వస్తుంది. మీ సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ ఎప్పుడు ఇలానే ఇవ్వాలని కోరుకుంటున్నాను. ఈ రోజు కూడా కొన్ని ఫన్నీ ఇంట్రెస్టింగ్ క్వశ్చన్స్తో మీ ముందుకు వచ్చేసాను. So watch and enjoy. సముద్రంలో ఆ ఫిష్ ఉండదు, దాన్ని మనం తినలేం కానీ వాడతాం. ఏంటి ఆ ఫిష్?
చేప.
సముద్రంలో
మనం పడుచుకునే చేప.
సముద్రంలో
మనం పడుచుకునే చేప.
Fins. Fish fish fins. Fish fish.
Cat fish. Cat fish. Cat fish.
Selfie selfie.
Friendship band. Friendship band. మనం దాన్ని వాడతామంటారా? మనం దాన్ని వాడతామంటారా?
మనకన్నీ జిఎస్ తెలుసా? మనకన్నీ జిఎస్ తెలుసా? ఏ ఫిష్ రాది? ఏ ఫిష్ రాది?
ఏం ఫిష్? ఏం ఫిష్?
చెప్పుర్రా ఏదో ఒకటి, చెప్పుర్రా ఏదో ఒకటి.
No idea.
No idea.
No idea.
No idea.
Kingfisher. Kingfisher.
Kingfisher.
Kingfisher. Kingfisher.
Kingfisher.
Friendship లెక్క వాడతారు. ఫ్రెండ్షిప్ చెప్పండి. ఫ్రెండ్షిప్ లెక్క వాడతారు. ఫ్రెండ్షిప్ చెప్పండి.
ఫిష్.
సముద్రంలో ఉంటుంది అపోలో ఫిష్. సముద్రంలో ఉంటుంది అపోలో ఫిష్. చెప్పాలా?
<laughs>
Selfish.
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 Selfish. Selfish.
Boss.
Selfish.
King ఫిషర్లో కూడా ఫిష్ ఉంది బ్రో.
కాదు, నేను ఫ్రెండ్షిప్ లో వాడతారన్న.
ఫిషర్లో కూడా ఫిష్ ఉంది బ్రో. ఫిషర్లో కూడా ఫిష్ ఉంది బ్రో.
సెల్ఫిష్ అనుకుంటా.
Selfish.
Selfish.
Right answer, super. Well done, claps.
Selfish. Selfish.
Selfish. Selfish.
Super, well done, claps.
<laughs>
So చూసారుగా ఫ్రెండ్స్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి అండ్ మీ సపోర్ట్ని కమెంట్ రూపంలో తెలియజేయండి. మరి నీ లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. Thank you.
Please subscribe to YOURSTV. Please subscribe YOURSTV. Please subscribe to our TV.
TV.